యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనంలో, నాకిష్టమైన కాపరులను, నాకిష్టమైన సేవకులను మీకు నియమిస్తాను. వారు ఎలా ఉంటారట? జ్ఞానముతోను వివేకముతోను మిమ్మును ఏలతారు, మిమ్మును కాపాడుతారు, మిమ్మలను నడిపిస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ కలిసి. యేసు ప్రభు అంటాడు కదా, నాకిష్టమైన కాపర్లను, నాకిష్టమైన పాస్టర్లను, నాకిష్టమైన సేవకులను మీకు నియమిస్తాను అన్నాడు. దైవజనుడు దేవుని చేత నియమించబడ్డ, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డ ఆ సేవకుల ద్వారానే మీ కుటుంబాలు దీవించబడతాయి, మీ గ్రామము దీవించబడుతుంది, మీ ప్రాంతము దీవించబడుతుంది. దేవుని చేత నియమించబడ్డ కాపర్ల ద్వారా అద్భుతాలు జరుగుతాయి. గట్టిగా చెప్పండి. దేవుని చేత నియమించబడ్డ సేవకుల చేత స్వస్థతలు జరుగుతాయి. గట్టిగా చెప్పండి. దెయ్యాలు వెళ్ళిపోతాయి. గట్టిగా చెప్పండి. అద్భుతాలు జరుగుతాయి. గట్టిగా చెప్పండి. విడుదల జరిగింది. గట్టిగా చెప్పండి. దేవుని చేత నియమించబడ్డ సేవకుల చేత అనేకమైన అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు.